ఆస్తమాతో బాధపడుతున్న వారు ప్రస్తుత వానాకాల సీజన్లో తగు జాగ్రత్తగా ఉండాలని ప్రముఖ ఛాతీ వైద్య నిపుణులు, గణేష్ చెస్ట్ హాస్పిటల్ అధినేత డాక్టర్ SPV కిషోర్ బాబు అన్నారు. ప్రస్తుత వానాకాల సీజన్లో జలుబు, దగ్గు, ఆయాసం, అస్తమాతో బాధపడుతున్న వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. విపరీతమైన దగ్గు, ఆయాసం, ఛాతీ సంబంధిత వ్యాధి లక్షణాలు ఉన్నవారు వెంటనే ఛాతీ వైద్య నిపుణులను సంప్రదించాలని ఆయన కోరారు. పల్మనాలజీ రంగంలో రెండున్నర దశాబ్దాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కిషోర్ బాబుతో KERATAM news special interview.
హలో నమస్తే, welcome to KERATAM news. Khammam జిల్లా ప్రైవేటు వైద్య రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించి జిల్లా ప్రజలకు దాదాపు రెండున్నర దశాబ్దాలుగా అలుపెరగని సేవలు అందిస్తూ ప్రైవేటు వైద్య రంగంలో తను ఓ ప్రముఖ వైద్యునిగా విరాజిల్లుతూ తన వద్దకు వచ్చినటువంటి ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న డాక్టర్లలో అత్యంత ప్రధానమైన డాక్టర్లలో డాక్టర్ SPV కిషోర్ బాబు ఉన్నారు. జిల్లాలో పల్మనాలజిస్ట్గా, ప్రముఖ ఛాతీ వైద్య నిపుణులుగా తను ఎన్నో సేవలు అందిస్తూ ముఖ్యంగా కరోనా టైంలో అతను అందించిన సేవలు జిల్లా ప్రజలకు అందరూ కూడా సుపరిచితమే. ఇప్పుడు సార్ మనతో పాటు ఉన్నారు, అని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, డాక్టర్ గారు చెప్పండి, మన యొక్క హాస్పిటల్ స్థాపించి దాదాపు పాతికేళ్ళు అయిన సందర్భంగా ఫస్ట్ రాబోయే డాక్టర్స్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం keratam news తరఫున.
నమస్తే నమస్తే. Thank you.
రాబోయే డాక్టర్ డే సందర్భంగా మీతో ప్రత్యేకంగా ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేయాలని మేము ప్లాన్ చేసాం. అదేంటంటే అసలు ఆస్తమా అంటే ఏంది, ఆస్తమాకి మీకు ఎంతో సేవలు మీరు వైద్యం అందిస్తారు, ఆస్తమా సంబంధించి ప్రజలకు ఎలాంటి ప్రమాదం ఉంది దానివల్ల?
ఆస్తమా అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసులో అయినా మొదలవ్వచ్చండి. మామూలుగా గాలిలో వచ్చే అలర్జెన్స్ అంటాం, అంటే మన పుప్పొడి రేణువులు కానీ, చల్లటి గాలి, కొన్ని సరిపడిన అలర్జీస్ వచ్చినప్పుడు ఎగ్జాజర్బేషన్ అంటాం, అంటే ఎక్కువ అవడం, పిల్లి కూతలతో వచ్చే ఆయాసం. ఇది ఒక్కొక్కసారి చాలా సివియర్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన మోడర్న్ ఇన్హేలర్స్ ఇలాంటి ట్రీట్మెంట్తో బాగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అట్లనేసి పూర్తిగా లేకుండా కొద్ది రోజులు వాడేస్తే పూర్తిగా లేకుండా పోవడం అనేది కుదరదు. కానీ కానీ చాలా వరకు లైఫ్ స్టైల్ ఇబ్బంది కాకుండా మెరుగైన వైద్యంతో, రెగ్యులర్గా సిస్టమేటిక్ వైద్యంతో చాలా వరకు నార్మల్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కాబట్టి ఈ చిన్నపిల్ల ఈ ఇన్హేలర్స్ అనే వైద్యం ఇప్పుడు చాలా మోడర్న్, ఇది చాలా పర్ఫెక్ట్గా రెగ్యులర్గా సిస్టమేటిక్గా తీసుకోవాలి.
డాక్టర్ గారు ప్రధానంగా అసలు ఉబ్బసం అంటే ఏంటి, ఆయాసం, దగ్గు, ఈ అలా ఆస్తమా అంటే దీని తేడాలు మా ప్రేక్షకులు చెప్పండి సార్.
అంటే ఉబ్బసం అనేది ఆస్తమా అంటే పిల్లి కూతలు రావడం అనేది అన్ని పిల్లి కూతలు ఆస్తమానే కాదు, ఒక్కొక్కసారి గుండె సంబంధమైన వ్యాధుల్లో కూడా పిల్లి కూతలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఎక్కువగా ఆస్తమాలో రావడానికి అవకాశం ఎక్కువ. సో దీనికి మనం ఎర్లీగా ట్రీట్మెంట్ అంటే ఎప్పుడు ఉండేది. చాలామంది ఆస్తమా పేషెంట్స్ ఎలా ఉంటారంటే, నాకు జలుబు దగ్గు ఆయాసాలు ఎప్పుడు ఉన్నాయండి చిన్నప్పటి నుంచి, ఇది మాకు ఏ రోజు మందులు తీసుకుంటుంటే తగ్గిపోతుంది అనుకో నిర్లక్ష్యం చేయడం వల్ల ఊపిరితిత్తుల్లో పర్మనెంట్గా డ్యామేజ్ జరిగే అవకాశాలు ఎక్కువ.
సో మోడ అంటే రీమోడలింగ్ జరిగిపోద్ది అనమాట. అలా కాకుండా ఎర్లీగా కనుక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా తీసుకోగలిగితే మనం చాలా వరకు కంట్రోల్ చేసేయచ్చు దీన్ని.
అసలు ప్రారంభ దశలో ఈ ఆస్తమాని, ఆయాసాన్ని ఎలా గుర్తించాలంటారు డాక్టర్ గారు?
అంటే ఛాతీ పట్టేసినట్టు, దగ్గు, తెమడ ప్లస్ పిల్లి కూతలు ఇలా మొదలయ్యాయి అంటే, అంటే కొంతమందిలో ఫస్ట్ పిల్లి కూతలు ఆయాసం రాకుండా దగ్గుతోనే మొదలవుతుంది అనమాట. ఆ దగ్గుని రిపీటెడ్గా ఎక్కువ రోజులు కొన్ని అలర్జీలు తగిలినప్పుడు పెరుగుతుంది అని అంటే అది ఆస్తమా ముందు దశగా మనం దాన్ని అనుకొని ట్రీట్మెంట్ స్పెషలిస్ట్ దగ్గరికి వచ్చి రావడం వల్ల ఉపయోగం ఎక్కువ ఉంటుంది.
వర్షాకాలంలో ముఖ్యంగా ఈ ఛాతీ వైద్యానికి సంబంధించి ఏ పేషెంట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే ఈ వర్షాకాలం, చలికాలంలో జనరల్గా మనకు ఆస్తమా ఎగ్జాజర్బేషన్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటి స్మోకర్స్కి వచ్చే ఆస్తమా లాంటిది సిఓపిడి అంటాం, దాని ఎగ్జాజర్బేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. వాటిని ఈ టైంలో మా ట్రీట్మెంట్ మీద ఉన్నా లేకపోయినా పెరగడానికి అవకాశాలు ఎక్కువ కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని ట్రీట్మెంట్ని కరెక్షన్ చేసుకోవాలన్నమాట.
మీరు కోవిడ్ టైంకి సంబంధించి ముఖ్యంగా చాలా విశేషమైన సేవలు అందించారు. ముఖ్యంగా మీరు కూడా కోవిడ్ బారిన పడి కూడా ప్రజలను మీరు చాలా కాపాడారు. ఆ రోజు మీరు చాలా భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా మానసిక ఆందోళన అనుభవించారు, చాలా మానసిక సంఘర్షణకు కూడా లోనయ్యారు కొన్ని కొన్ని అవాంఛనీయ ఘటనలతోటి. ఆ టైంలో కూడా మీరు మీ కాడికి వచ్చిన పేషెంట్లు ఎక్కడ మీరు కంటికి రెప్పలా కాపాడదు, ఎక్కడ వదిలిపెట్టలేదు. ఆ అనుభవాన్ని ఒకసారి చెప్పండి. కోవిడ్ కేసు బాధలు ఎట్లా ఉన్నాయి అప్పుడు?
అదొక జనరల్గా ప్రజలకి ఒక పీడకల లాంటిది కదా కోవిడ్ అనేది. కొన్ని సంవత్సరాల తరబడి ఒక టూ త్రీ ఇయర్స్ బాగా కష్టపడ్డారు. ఇనిషియల్ డేస్లో మనకు ట్రీట్మెంట్ ఇంకా పూర్తిగా ఇక్కడ అవైలబిలిటీ లేనప్పుడే మేము KHAMMAM లో ఫస్ట్ డాక్టర్స్ అఫెక్టెడ్, మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. సో అప్పుడు ఇంకా ట్రీట్మెంట్ పూర్తిగా ఇంజెక్షన్స్ కూడా అవైలబిలిటీ లేవు. సరే అప్పుడు కష్టపడ్డాం, హైదరాబాద్కి వెళ్ళాం, అడ్మిట్ అయ్యాం. ఒక టెన్ డేస్ చాలా కష్టాల నుంచి చాలా రికవర్ అయ్యి వచ్చేసాం. That's happiest thing. And ఆ తర్వాత ఇక్కడ చాలా పెరగడం స్టార్ట్ అయింది, ట్రీట్మెంట్లు కూడా ఇంప్రూవ్ అయినాయి. మేము కూడా చాలా వరకు అడ్మిషన్ లేకుండా ఓపీలోనే బాగా చేసిన సందర్భం అన్నమాట. అది పీపీఈ కిట్స్ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ఏకదాటిగా పీపీఈ కిట్స్, వాటర్ తీసుకునే అవకాశం కూడా లేకుండా పీపీఈ కిట్స్ వేసుకుని చాలా కష్టపడి పేషెంట్లందరినీ చాలా కంటికి రెప్పలా కాపాడుకున్నాం. ఓపీలోనే ఎక్కువ మంది బాగా చేసేటట్టుగా మేము చేసాం. దాంట్లో పాపం జనం కష్టపడ్డారు, మేము చాలా కష్టపడి వాళ్ళని ట్రీట్ చేయడానికి పోరాడాం, సక్సెస్ కూడా అయ్యాం.
ఇప్పుడు మన గణేష్ చెస్ట్ క్లినిక్లో ప్రధానంగా ఏమేమి రోగులకి మనకి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి మన హాస్పిటల్లో?
ఆస్తమా పేషెంట్స్కి అండి ఒక కంప్యూటరైజ్డ్ మోడర్న్ టెస్టింగ్ ఉంటుంది. దాన్ని మనం అసెస్మెంట్ చేయొచ్చు ఎంత రేంజ్లో ఉంది అనేది. సో దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా asthma treatment, in patient facilities ఉంటాయి రెగ్యులర్గా. అలాగే స్మోకర్స్ ఆస్తమా అన్నాం కదా, సిఓపిడి లాంటి వాటికి కూడా ఎగ్జాసర్బేషన్స్కి రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అలానే లంగ్ క్యాన్సర్ జనరల్గా అవి కూడా బాగా పెరిగిపోతున్నాయి. స్మోకింగ్ వాటి ఎఫెక్ట్స్ వల్ల లంగ్ క్యాన్సర్ బాగా పెరగడం వల్ల వాటిని కూడా మనం ఎర్లీగానే డిటెక్ట్ చేయొచ్చు. సో ఆస్తమా, సిఓపిడి, అన్ని రెస్పిరేటరీ అలర్జీస్ ప్లస్ గురక సమస్యలు ప్లస్ లంగ్ క్యాన్సర్, వీటన్నిటికీ మనం మెరుగైన వైద్యం అందించడానికి మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి.
ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్ సంబంధించి ప్రధానంగా ఈ ఆస్తమా, ఆయాసం, టీబీ ఇటు ఉన్నటువంటి పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
అంటే ట్రీట్మెంట్ని జనరల్గా అంతకుముందు సమ్మర్ వచ్చింది కాబట్టి పెద్దగా ఎగ్జాసర్బేషన్స్ ఉండవు కాబట్టి ట్రీట్మెంట్ని ఇర్రెగ్యులర్గా వాడే అవకాశం ఛాన్స్ ఎక్కువ అనమాట ఇలాంటి పేషెంట్లు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకొని రెగ్యులర్గా ట్రీట్మెంట్ వాడుకుంటూ పోతే అంటే పెరగడానికి అవకాశాలు ఎక్కువ, ఎగ్జాసర్బేషన్ ఛాన్సెస్ చాలా హై అన్నమాట. కాబట్టి ఇమీడియట్గా వెంటనే రాగలిగితే మనం చాలా సీరియస్ కాకుండా పేషెంట్స్ని కాపాడుకోవడానికి అవకాశం ఎక్కువ.
కాబట్టి సీజనల్గా వచ్చేటువంటి దగ్గు, ఆయాసం, ఆస్తమా లాంటి చిన్న చిన్న వాటిని కూడా చిన్న జాగ్రత్తగా ప్రజలు తీసుకొని వాటిని జాగ్రత్త పడకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలకు కొంత ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం ఖచ్చితంగా అవసరమైతే చెస్ట్ హాస్పిటల్లో డాక్టర్ని సంప్రదించాలి. వాళ్ళకి ఎలాంటి ఆస్తమా సంబంధించినటువంటి లక్షణాలు కనపడ్డా, దగ్గు, ఆయాసం ఎలాంటి ఏది ఉన్నా కూడా డాక్టర్ని సంప్రదించాలని తెలియజేస్తున్నారు. KHAMMAM జిల్లాలో అగ్రశ్రేణి వైద్యుడిగా పల్మనాలజీకి సంబంధించి విశేషమైన సేవలు అందించినటువంటి డాక్టర్ SPV కిషోర్ బాబు గారు KERATAMNEWS.